ఏం చేస్తున్నానా?
అప్ప.
ఏం అప్పాలు చేస్తారు?
సొరకాయ అప్పలు.
సొరకాయ అప్పలా? అవి ఆయన చెంచా పెట్టేమో చేస్తుండు.
గిట్లా అంశు, ఇగో గిట్లా తీయాలి.
అది కాదు, తోలు తీయాలి, తోలు తీయాలి.
అది తోలు, అది గీకేది ఏడేసి పెద్దది.
లేతగానే ఉందిగా.
మొన్ననే తెంపుకొచ్చిన, తెచ్చినప్పటి నుంచి అయినా చేస్తే అయిపోయి ఇప్పుడు వరకు అప్పలే అయిపోయి.
చిన్న చిన్న ముక్కలు చేసి కోస్తావా?
కొయ్యగానే కలర్ చేంజ్ అయితేనే ఉన్నాయి ఇవి.
అది తినేది కాదు నాన్న,
చాలా టైం పడుతుంది దీంతో గీకే వరకు.
పెద్దది దొరుకుతుంది. ఏంది నూనె చాలు,
ఇది కాగాలి.
జర మీడియంలో పెట్టి ఇవన్నీ. ఇంకో ఇదంతా కలుపుకునేసరికి
ఇది ఏమంటారు, కోసి అట్లా పెట్టడం వల్ల కొంచెం బ్లాక్ అయింది, అవి మరీ గలీజ్ కనుక్కోకుర్రి.
జర చాలాసేపు అవుతుంది కదా. నిలబడు నాన్న. అదే అందులో ఏమేమి వేస్తుంది చూడు.
కొంచెం పసుపు,
పసుపు, కారం, అగో పచ్చికారం,
ఇంకా పచ్చిమిరపకాయలు, కొంచెం ఉప్పు.
సాల్ట్ కొద్దిగా అంతనే. ఓం వేస్తావా?
ఉమ్.
ఓమా అంచుకింత నోట్లో పోయి ఓమ తింటానా?
భయపడుతుంది.
ఓం ఓం అంటాడు దాన్ని. సరే అగో ఓం అని లేస్తుంది చూడు. ఓం నీ ఓం వేసింది. ఓ
రైస్ ఫ్లోర్, బియ్యం పిండి. నువ్వు ఆపంశు.
ఒక పెద్ద ప్లేట్లు వేసుకోవద్దా? పిండి బాగానే పడుతుంది. పిండి రెడీ అయిపోయింది
కొంచెం ఆయిల్ అట్లా వేసుకొని ఆయిల్.
ప్లేట్ మీద.
అప్ప రెడీ అయింది. అగ చూడు అంశు, అప్ప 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 అయింది. అయినాక నువ్వు తింటావా? తిని ఎట్లుందో చెప్తావా? నూనె మంచిగా వేడిగా కాయి కాగుంది. ఇంకో రెడీ అయిపోయినాయి సొరకాయ సొరకాయ అప్పలు.
కొంచెం కలర్
అది తీసి అక్కడ వేసేసరికి అదే కలర్ వచ్చేస్తుంది. ఇగో బాగా వచ్చింది. టేస్ట్
టేస్ట్ చేద్దాం. ఎంత క్రిస్పీగా వచ్చినాయి చూడు ఒకసారి.
క్రిస్పీగా సన్నం మంచిగా సన్నం చేసుకుంటే క్రిస్పీగా వస్తాయి.
సౌండ్ చూడు.
కొంచెం లావు చేసుకుంటే అవి మెత్తగా అట్లనే వస్తున్నాయి. ఎట్లుంది టేస్ట్?
బాగుంది,
సూపరా? అప్పల కంటే బెటరేనా?
బాగున్నాయి. ఫస్ట్ టైం ట్రై చేసినాను.